హాయ్ ఫ్రెండ్స్, ఈ మీరు చూస్తున్నారు కదా, ఈ చూసే వాటిని మీరు ఏమంటారో కామెంట్లో తెలియజేయండి. వీటి మేము దారిని పోతా ఉంటే ఈ కనిపించినవి వీటిని మేమైతే స్వాగలు అంటాము. అందుకని మీరు వీటిని ఏమంటారో కామెంట్లో తెలియజేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే సముద్రంలో గాలాలేసి చేపలు ఎలా పట్టేది చూపిస్తాము, తప్పనిసరిగా చూడండి. ఎలా పడతామా అనేది ఈరోజైతే చూపిస్తాము. అదే గాలా పాటకైతే వచ్చున్నాము. ఇదైతే సముద్రము కనిపిస్తుంది కదా, సముద్రం దరి అన్నీ. గాలం ఎలా పట్టేది, ఎలా చేపలు పట్టేది అన్నీ ఈరోజు స్పష్టంగా చూపిస్తాము, చూసేయండి. గాలం తాడు ఊడదీసుకుంటున్నాడు అనమాట. అంటే గాలానికి ఈ ఉరువు అనేది ఎలా ఉంటుంది, గాలాలు ఏడ కనిపిస్తుంది ఏడ ఇదనమాట. ఈ బరువు అనేది కానీ లేదనుకో ఆ సముద్రంలో నుంచి బయటకైతే వచ్చేస్తుంది ఈ తూకం అనేది. ఇది సీసం ఉరువు వేసి ఉండేది. ఈ ఉరువు లోపలికి విసిరేకపోతే బయటికి కొట్టుకొని వచ్చేస్తుంది. ఈరోజు మా ఆట ఎలా ఉంటుందో చూడండి. కొత్త కోడూరు బీచ్ దగ్గర అన్నమాట ఉండేది. కొత్త కోడూరు బీచ్ ఇది. సముద్రం అయితే
సముద్రం దరంచున ఉన్న గుల్లలు చూపిద్దామని ఆ గుల్లల కాడికైతే వెళ్తున్నాను నేను. ఎందుకంటే అక్కడ లాంగు వెళ్ళాను కదా, అందుకని వాయిస్ అయితే వినిపించదు. అందువల్ల అయితే నేను ఇలా వాయిస్ ఇస్తున్నాను. ఆ గుల్ల కోసం అని పోయి గుల్ల అయితే ఏరుతా ఉన్నాను ఇప్పుడు. ఎందుకంటే గుల్ల సముద్రపు ఒడ్డున ఎక్కువ శాతం ఉంటుంది. ఇలాంటి తెల్లగా శంకులాగా బాగా ఉంటాయి గుల్లలు, అందుకని చూపించడానికి.
అయితే సముద్రం గుల్లలు గాలానికైతే ఈ రొయ్యలు అయితే ఎలా కుట్టుండయో చూడండి ఒకసారి. ఈ రొయ్యలు అన్నమాట ఈ గాలానికి కుట్టేసి ఉన్నాయి. ఇప్పుడు దీన్ని లోపలికి వేస్తాడో చూద్దాం. దాన్ని ఎలా తిప్పి వేసేది చూపిస్తాను అన్నమాట ఈరోజు. చూడండి ఎలా తిప్పుతున్నాడో. అలల మిడకైతే వచ్చాను, లోపలికి పోయి పడిపోయింది. ఏడా గట్టును చేరి తాడు ఎలా పట్టుకొని ఉంటే ఆ చేప ఎలా పడేది ఆ ఈ తాడు చెప్తుంది అనమాట. ఈ తాడు కనిపిస్తుందో కనిపించలేదో మీకైతేను, నాకే కనిపించలేదు, ఇక్కడ మసుగ్గా ఉంది అందువల్ల అనమాట. ఏం చేప పడుతుందో చూద్దాం. సముద్రంలో అలలు చూడండి ఎలా వీస్తున్నాయో. బ్రిడ్జి ఒకటి ఉంటే బ్రిడ్జి పడిపోయింది చాలా రోజుల తర్వాత. బ్రిడ్జి అది బ్రిడ్జి చూపిస్తాను చూడండి. కనిపించేదే బ్రిడ్జి. ఆ బ్రిడ్జి పగిలిపోయింది అంతకు ముందు. బ్రిడ్జి పడిపోయింది అనమాట, ఇరగబడిపోయింది. ఈ సముద్రంకి ఈ పక్క చుట్టుపక్కల తాటి తోపులు, తాటి కర్రగాళ్ళు, తాటి కటవలు అవి ఉంటాయి. మబ్బు అయితే చూడండి సముద్రంకి ఆనుకొని ఉండదు, ఎలా ఉండదో. అలలు అయితే బాగా ఎగిసి పడుతున్నాయి. అంటే ఇప్పుడు పోటు అన్నమాట, ఆటో పోటు అని చెప్పని అంటారు, అలాంటిది ఇప్పుడు. అందువల్ల అలలు బాగా ఎగిసి పడతా ఉన్నాయి. అంటే ఇప్పుడు మంచి బిర్రి పోటు అంటారు. ఇప్పుడు బిర్రి పోటు. ఎంటకాయ పిల్ల చూడండి ఎలా పోతుందో, చిన్న ఎంటకాయ పిల్ల. ఎంటకాయలు అయితే చూసేయాలనుకుంటున్నాను.
ఇదైతే మా ఊరు సముద్రం. అంటే సముద్రం ఏటకి రాలేదు ఇంతకు ముందంతా, అందుకని ఈరోజు ఆ సముద్రం ఏటకాడ చేద్దాము గేలాపాట అని చెప్పని వచ్చాను. నేను కూడా అయితే గేలాలు తెచ్చున్నాను, కానీ నేనైతే వేయలేదు. ఆ తర్వాత వేస్తా. అంటే గేలాపాట అంటే ఎట్లాగా ఏం పడతాయా అనేది చూపించడానికి చూపిస్తుండా. ఇప్పటికైతే చేపలు అయితే ఏం పడలేదు, అంటే ఇప్పుడే కదా వేసాం తాడు, అందువల్ల చేపలు అందుబాటులోకి వస్తే అవే పడిపోతాయి. దగ్గరలోకి రావాల, దరిదాపుల్లోకి వస్తే పడతాయి. రొయ్యలైతే కుడుతున్నా గేలానికి. ఏ గేలము తాడు కుట్టేస్తాను ఇప్పుడు చూడండి. కుట్టడం అయితే రెడీ అయిపోయింది గేలాలకి. చూడండి కింద నుంచి పైకి చూడండి, కుట్టేసాను అనమాట గేలాలకి కుట్లయితే. ఇక పోయి లోపల వేయటమే, ఏం చేపలు పడతాయో చూద్దాం. ఇదైతే డెబ్బై డెబ్బాయికి చుట్టుకోవాలా, చుట్టుకొని అప్పుడు ఒక లూజ్ ఉంచుకొని కొంచెం లూజ్ ఉంచుకొని అప్పుడు వేయాలా.
సముద్రంలో గాలం వేయాలని వచ్చాను. అయితే తాడు పాత తాడుగా ఉండటం వల్ల నేను చూసుకోలేదు. ఆ తాడు విధంగా తిప్పి వేసేటప్పుడు అప్పుడే అటు వేయంగానే తెగిపోయింది. అంతే సంగతి. ఇక చాలా రోజుల నుంచి అయితే ఏటకైతే పోలేదు నేను, అందువల్ల అయితే మూలపడిపోయి నేను చాలా రోజుల నుంచి ఉండిందిలే తాడు అయితే గాలం తాడు. ఆ దానికి ఉండే ఉరువు మామూలుగా సీసం తగరం అన్నమాట అది. అందువల్ల అది చూసుకోలేదు నేనా, అది సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఈరోజు ఏట జరుగుతుంది అనుకున్నాను, కానీ ఇక నా విధంగా జరిగా ఇక నా ఏమి ఏట జరుగుతుంది ఇక. అందుకని చూసి మనం గీత గీస్తున్నాను. నా పక్కన వచ్చిండే పిల్లోడిని పిలుస్తున్నా, అంటే ఆడ తెగిపోంది కదా ఆడ ఆ తాడు ఆ పిల్లోడి కాడ తాడేసి దాన్ని లాగదాము అని చెప్పని ప్లానింగ్ చేస్తున్నాను అన్నమాట. అలా చేస్తే అవకాశం ఏమన్నా అంటే ఆ తూకం అనేది బయటకు వస్తుందేమో అని చెప్పని ప్లానింగు. అంతేగాని అది మొగుదాలే పడింది. ఎండగాని కాస్తా కానీ ఉంటే నేనే లోపలికి దిగెళ్ళి తీసి బాబు. నేను ఆడ చలిగాలి సౌగాలిగా తోలుతా ఉంది, చలి చలిగా ఉంది. అందుకని దిగలేక తాడేసి లాగదాం అని చెప్పని నా పక్కన గేలం వేసే పిల్లోడిని అయితే రమ్మని చెప్పాను. వస్తున్నాడు. ఎందుకంటే ఆ పిల్లోడికి తెలియదు నేను పిలుస్తున్నాను, పిలిచినా ఏందో అనుకుంటున్నాడు. లేకపోతే వచ్చి బాబుడు తొందరగా. అప్పటికే నేను అట్ట చెయ్యేస్తున్నా అంటే మాటలు మటుకు ఇనిపి చదువు మీద వచ్చేసాడు. అంతలేకే వచ్చిన తర్వాత అది తాడు దిగిపోయింది అని చెప్పని ఇప్పుడే ఇక్కడ దగ్గరగా పడిపోయింది అని చెప్పని చెప్తుండా. అందుకని నువ్వు తాడేసి ఉండవు కదా, తాడు చుట్టుకొని ఎత్తుకొని రా, నువ్వు పోయేసి లాగేస్తాము వచ్చేస్తుంది అని చెప్పి అన్నాను. చెప్పిన తర్వాత అప్పుడు వెళ్తా ఉన్నాడు, ధరణ పరిగిస్తూ ఉన్నాడు, పోయేసి ఎత్తుకొని వస్తాడు అన్నమాట.
దీనికి ఉరువు తాడైతే తెగిపోయింది, ఆ లోపల సముద్రంలో పడిపోయింది. అది ఆనాక తీస్తేనే అప్పుడు చూద్దాం. మబ్బు అయితే చూడండి, సముద్రం కాడ చీకటి కమ్మేస్తుంది. ఎటు చూసినా చీకటి కమ్మేస్తుంది. ఇంటికైతే వెళ్తా ఉన్నాము, చేపలు అయితే ఏం పడలేదు. ఆ తాడు కూడా చుట్టేస్తున్నాడు. నాకైతే గాలం తాడు ఉండే ఉరువు అంటారు తూకము, అది తెగిపోయి సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఇంక నా అందువల్ల నేనైతే ఇంక నా ఏట చేయలేను, అందుకని ఆపేసాము. ఆపేసి ఇంటికైతే బయలుదేరి వెళ్తా ఉన్నాం. ఆ తాడైతే పాత తాడు, అది చాలా రోజుల తాడు ఆ ఉంటది కావాలా అనుకొని తెచ్చాను. తెస్తే తెగిపోయి ఉరువు లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా ఎతికాము కానీ కుదరలేదు. మబ్బు అయితే వాతావరణం చీకటి కమ్మేస్తా ఉంది, అందువల్ల వెళ్ళిపోతా ఉన్నాము. ఈరోజు ఏట అయితే జరగలేదు. ఏటకైనా వస్తే మేము వచ్చిన పని అయితే మాకు జరగలేదు. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye, thank you.